Hi friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలోని పేద బ్రాహ్మణ కుటుంబాలకి చాలా చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. కనీసం 10 మంది పేద బ్రాహ్మణ కుటుంబాలకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామా? గరుడ స్కీమ్ అంటే ఏమిటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పేద బ్రాహ్మణుల సంక్షేమం కోసం గరుడ అనే ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతుంది. ఈ గరుడ స్కీమ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో ఎవరైనా వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం ఎదుర్కొనే అంత్యక్రియల ఖర్చుల భారం తగ్గించడమే. అంటే మనం సాధారణంగా చెప్పే మట్టి ఖర్చుల కోసమే ఈ గరుడ స్కీమ్. ఎంత ఆర్థిక సహాయం ఇస్తారు? ₹10,000 ఒకేసారి నగదు రూపంలో మరణించిన వ్యక్తి కుటుంబానికి అందజేస్తారు. ఈ మొత్తం అంత్యక్రియలు జరిగిన వెంటనే ఇమీడియట్ గా రిలీఫ్ గా ఇవ్వడం జరుగుతుంది. ఈ గరుడ స్కీమ్ ను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ కార్పొరేషన్ అమలు చేస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. మరణం సంభవించిన 45 రోజుల లోపే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలి. 45 రోజులు దాటితే అప్లికేషన్ అంగీకరించే అవకాశం ఉండదు. కాబట్టి వెంటనే అప్లై చేయాలి. ఇప్పుడు అర్హతలేంటో ఒకసారి చూసేద్దామా? కుల అర్హత: దరఖాస్తుదారుడు తప్పనిసరిగా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవారై ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 75,000 లోపు ఉండాలి. ఇది కుటుంబ ఆదాయం, వ్యక్తి ఆదాయం కాదు. కుటుంబంలో అందరి ఆదాయం కలిపి లెక్కిస్తారు. అసలు ఎవరు దరఖాస్తు చేయవచ్చు? మరణించిన వ్యక్తికి సంబంధించిన వారు మాత్రమే అప్లై చేయాలి. అర్హులైన వారు ఎవరంటే భార్య లేదా భర్త, కుమారుడు, కుమార్తె, తల్లిదండ్రులు, సోదరుడు లేదా మనవడు. ఈ వ్యక్తుల్లో ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఇతర పథకాలకు అర్హత ఉంటుందా? ఇదే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి ఇంకే ఇతర పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందకూడదు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉంటే పర్వాలేదు, కానీ ప్రభుత్వ డెత్ బెనిఫిట్ ఉండకూడదు. ఈ పథకానికి అవసరమైన పత్రాలేంటో ఒకసారి చూసేద్దామా? మరణించిన వ్యక్తి ఆధార్ కార్డ్, క్యాస్ట్ సర్టిఫికేట్ మీ సేవ లేదా గ్రామ సచివాలయంలో ఇచ్చినది మాత్రమే, ఇన్కమ్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్, దరఖాస్తుదారుడు బ్యాంక్ పాస్బుక్, వారసుడు సెల్ఫ్ డిక్లరేషన్. అన్ని డాక్యుమెంట్స్ PDF ఫార్మేట్లో 250 KB లోపే అప్లోడ్ చేయాలి. ఇంకా బ్యాంక్ వివరాలు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అయితే బెస్ట్, ముఖ్యంగా SBI, Union Bank of India.
ఇతర పబ్లిక్ బ్యాంకులు కూడా ఇవ్వచ్చు, కానీ వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉండదు. దరఖాస్తు చేసే విధానం ఏంటంటే బ్రాహ్మణ సంక్షేమ కార్పొరేషన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. స్కీమ్స్ సెక్షన్స్లో Garuda scheme for funeral expenses ఎంచుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసి అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ పూర్తయిన తర్వాత ప్రింట్ తీసుకుని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇక మొత్తానికి పేద బ్రాహ్మణ కుటుంబాల్లో ఎవరికైనా మరణం సంభవిస్తే అంత్యక్రియల ఖర్చుల కోసం ₹10,000 సహాయం ఇచ్చే పథకమే గరుడ స్కీమ్. ఈ సమాచారం ప్రతి పేద బ్రాహ్మణ కుటుంబానికి చేరాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మాకు తెలిసినంత వరకు ఆన్సర్ ఇస్తాను.